走走走，阿里 ఓకే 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 సార్ రైట్ బాబు నార్మల్ ఫంక్షనింగ్ చూసుకోవడానికి ఆ ఏరియాలో రౌడీ సీటర్స్ మీద కానీ ఏరియాలో క్రిమినల్స్ మీద ఏ విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు దానికి సమీక్షించడానికి నెల్లూరులో డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్కి విజిట్ చేయడం జరుగుతుంది కొన్ని రోజుల ముందు కూడా వచ్చి నేను కొన్ని పోలీస్ స్టేషన్లో సర్ప్రైజ్ విజిట్ చేశాను ఇప్పుడు కూడా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ తర్వాత ఇప్పుడు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది ఈ పోలీస్ స్టేషన్లో కూడా ఈ పోలీస్ స్టేషన్కి ఫంక్షనింగ్ ఏ విధంగా ఉంది పోలీస్ స్టేషన్ స్టాఫ్కి ఏమి ఇష్యూస్ ఉంది పోలీస్ స్టేషన్కి క్రైమ్ రికార్డ్ ఏముంది పోలీస్ స్టేషన్లో ల్యాండ్ ఆర్డర్ యాక్టివిటీస్ ఏముంది ప్రతి దానికి సమీక్షించి అండ్ పోలీస్ స్టేషన్ స్టాఫ్కి ఆఫీసర్స్కి గైడ్ చేయడానికి ఈ విజిట్ చేయడం జరుగుతుంది ఏదైనా ఇంపార్టెంట్ ఫైండింగ్స్ ఉంటే ఇది దాని తర్వాత మీ అందరితో మాట్లాడతాం ప్రతి కేస్ బై కేస్ అది మనం మాట్లాడితే నెక్స్ట్ మనం మాట్లాడతాము కేస్ బై కేస్ మనం చర్య తీసుకుంటూ ఉన్నాను ఈవెన్ మీరు చూసే ఉంటారు ఇప్పుడు పీడియా కూడా మనం చాలా కేసెస్లో పీడిఎక్ ప్రపోజ్ చేశాము మోర్ దెన్ టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్ మీద ఇక్కడ పీడిఎక్ పెట్టడం జరిగింది కొంతమందికి చాలామందికి బైండ్ వర్క్ కూడా చేయడం జరిగింది సో డిఫరెంట్ డిఫరెంట్ కేసు మీద డిఫరెంట్ డిఫరెంట్ చర్య తీసుకోవడం జరుగుతుంది ప్రత్యేకంగా గంజాయి మీద కానీ ఇంకా డ్రగ్స్ ఇష్యూస్ మీద కూడా మనం ప్రత్యేకంగా దృష్టి సాధించాము దాని మీద కూడా స్పెషల్గా సర్ప్రైజ్గా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్లో చెక్కింగ్ చేయడం జరుగుతుంది అండ్ మనం అందరితో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను ఈవెన్ ప్రెస్లో కావచ్చు మీడియా కావచ్చు కామన్ పబ్లిక్ తో మనం పోలీస్ ఎస్బి తో వి ఆర్ గెట్టింగ్ ఆల్ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్స్ దానపరంగా మనం చర్య తీసుకుంటున్నాం ఓకే థాంక్యూ మళ్ళీ మాట్లాడతాం మళ్ళీ మాట్లాడతాము మాట్లాడతాము దానికి ఇది మనం వన్ బై వన్ లేట్ కరు మళ్ళీ మాట్లాడతాం చాలా ఇష్యూస్ ఉంటాయి చెప్తాంకి మాట్లాడాలి